సారీ అండి, అది మా ఆఫీస్ నుంచి కాల్ వస్తే అది కట్ చేసిందిలేండి, అందుకే హోల్డ్ పెట్టేశాను. అంటే నేను వాళ్ళందరూ ఫస్ట్ హిందువులే అండి, మీరు విన్న రికార్డు వాళ్ళు ఫస్ట్ హిందువులే. కానీ వాళ్ళు పాస్టర్లు వచ్చి మా మాట చర్చికి తీసుకెళ్తే నేను మళ్ళీ తిరిగి హిందుత్వం వైపు తీసుకొచ్చారనమాట. కానీ వాళ్ళ డీటెయిల్స్ కాస్త సీక్రెట్గా ఉండాలి. వాళ్ళు దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరూ మారాలి. మారిన తర్వాత పూర్తిగా వాళ్ళ పూజ జరిపించాలి అన్ని అప్పటి వరకు కొంచెం డీటెయిల్స్ హోల్డ్ చేసి పెట్టారనమాట.
అట్లాగండి.
అట్లా క్రిస్టియన్స్ నుంచి బయటకు తీసుకొచ్చిన వాళ్ళు నేను చాలా మంది ఉన్నారు లిస్టు నా కాడ.
అదేనండి. వెళ్ళండి, ఉంటే మంచిది. ఏం సీక్రెట్ అవసరం లేదు అంటాను నేను. సీక్రెట్ ఎందుకు అంటాను.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా పూర్తిగా మారలేదు. ఆ అబ్బాయి ఒక్కటే మారాడు. వాళ్ళ అమ్మ చర్చికి వెళ్తున్నారు, వాళ్ళ నాన్న చర్చికి వెళ్తున్నారు, వాళ్ళ భార్య పిల్లలు కూడా ఇంకా పాస్టర్ అంటే యేసు దేవుడు అని, బైబుల్ దైవగ్రంథం అని ఇంకా ఆ ట్రాన్స్లోనే ఉన్నారు.
అదే.
అసలు యేసు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారన్న సత్యం వాళ్ళకి ఇంకా తెలియదు. కానీ నేను ఆ అబ్బాయి మారాడు, ఆ అబ్బాయి నుంచి వాళ్ళ మిస్సెస్ను మార్పిస్తా, వాళ్ళ అమ్మను మార్పిస్తా, మెల్లమెల్లగా ఒకరినొకరిని తీసుకొస్తూ ఉంటారు అనమాట.
అటు చేయొచ్చు మీరు, అటు చేయొచ్చా మీరు?
అది నేను చేసి అదే పని అండి. అంటే వీరు వాళ్ళు హిందువులు అయితే మాయ మాటలు చెప్పి చర్చికి తీసుకెళ్ళొచ్చా? యేసు దేవుడు కాకపోయినా దేవుడు అని చెప్పడము, యేసు దేవుడు కాకపోయినా దేవుడు అని చెప్పి మాయ మాటలు చెప్పి వాళ్ళ చర్చికి తీసుకెళ్ళొచ్చా?
అండి
అది కరెక్ట్ అన్న మీ వాళ్ళు చేసింది?
నేను చెప్తే చర్చికి వెళ్ళిపోతానండి.
ఏంటండి
చెప్తే వెళ్ళిపోతాను చర్చికి.
వాళ్ళు వెళ్ళారు, మరి తెలియదు వాళ్ళకి, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి చదువుకో వాళ్ళంతా బైబిల్ గురించి పూర్తిగా తెలియదు, హిందుత్వం గొప్పతనం తెలియదు. కాబట్టి వాళ్ళు తెలియకెళ్ళారు తెలియకెళ్ళారు పిల్ల చిన్నపిల్లలాగానే, చిన్నపిల్లలు కాకపోయినా వాళ్ళు చిన్నపిల్లలు కాకపోయినా వాళ్ళకు తెలియదు అనమాట.
చిన్నపిల్లలు కాదు, చిన్నపిల్లలు చిన్నపిల్లలు
వాళ్ళు కూలీ నాలి పనిచేసుకున్న వాళ్ళు, రోజు కూలీ పనిచేసుకున్న వాళ్ళు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ లైన్లో ఒక అబ్బాయి ఉన్నాడు, అతను కూడా క్రిస్టియన్లోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు నా వీడియోలు చూసి నా బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. పేరు రాజు. మీరు కావాలంటే అతను అడగండి, మాట్లాడండి. ఇతను కూడా క్రిస్టియన్ నుంచి బయటకు వచ్చినారు.
మన హిందూ దానికి ఎలా వస్తుంది ఒక చిన్న మాట. హిందూ దానికి
నమస్కారం నమస్కారం ప్రవీణ్ గారు. ఎవరు సార్? నాకు నేను క్రిస్టియన్ నుంచి హిందూ మతంలోకి వచ్చాను సార్.
నమస్కారం అండి.
ఎవరు సార్ ఇప్పుడు లైన్లో ఉన్నది?
అదే ఇతని పేరు నాకు కూడా తెలియదు, మరి పాస్టర్ గారా మీరు విశ్వాసాన్ని మీరు ఇతనితోటి మీరు మాట్లాడండి, కావాలంటే తన అనుభవం అన్నీ చెప్తారు.
నేను విశ్వాసం
నేనైతే ప్రవీణ్ గారి వీడియోలు చూశానండి. మేరీ అనే ఆమె ఒక వ్యభిచారిణి అని చెప్పి నేను బైబిల్ ద్వారా తెలుసుకున్నానండి.
ఏమండి
అదొక మోసగత్తె, దొంగ.
ఏమండి
మేరీ అనేది ఒక పెద్ద దొంగ, మోసం చేసింది మొగుడిని అని చెప్పి నేను తెలుసుకున్నానండి. మీరు అడగచ్చు, అదే అదేంటండి ఎలా అయిద్దని మీరు అడగచ్చు.
చర్చికి వెళ్ళారండి?
ఇప్పుడు అవి ఏనండి ఏనండి సార్, ఫస్ట్ నేను చెప్పేది నేను ఎందుకు మారాను
మీరు చర్చికి వెళ్ళారా సార్? మీరు చర్చికి వెళ్ళారా సార్? మీరు చర్చికి వెళ్ళారా సార్?
చర్చికి వెళ్ళారా అంటున్నా నేను.
వెళ్ళానండి, పెంతెకోస్తు అండి మాది. మూడు సంవత్సరాలు వెళ్ళా చర్చికి నేను, పెంతెకోస్తు సంఘం మాది. మా పాస్టర్ గారి పేరు జాను.
ఏ పేరు?
నా పేరు అబ్రహంగా మార్చుకున్నాను, తర్వాత మళ్ళీ నా పేరు ఇప్పుడు రాజుగా మార్చుకున్నాను.
ఆహాహా.
అబ్రహం అబ్రహం రాజు అని పెట్టుకున్నాను, తర్వాత ఉత్తరాజుగా.
నాకు ఆయన నెంబర్ నాకు ఆయన నెంబర్ పెట్టగలరా మీ పాస్టర్ గారి నెంబరు?
పంపిస్తానండి, పంపిస్తాను. ఇది ఎందుకంటే నా సాక్ష్యం కూడా వినండి మీరు. ఎందుకంటే సార్ ఇప్పుడు మేరీ గర్భవతి అయిందండి.
చెప్పండి.
ఆమె మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఏంటంటే మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను అని ఉంటుంది.
ఏమండి?
ఎప్పటికీ? ఈయన పెళ్లి చేసుకునే నాటికి. అంటే అంతకుముందే ఈమె గర్భం చేశాడు దేవుడు. దేవుడు మరి అంతకుముందే ఆమె గర్భవతి.
ఏమండి?
ఇప్పుడు సార్ గర్భవతి తెలియాలంటే మనం మూడు నెలలు టైం పట్టిద్ది కదా, మీరు తెలుసు కదా. మీకు పెళ్ళయిందా? మీకు పెళ్ళయిందా?
ఏమండి?
పెళ్ళయిందా మీకు?
నా పెళ్ళి అయిందండి.
అదే గర్భం ఎన్ని రోజులకు వస్తుంది? మనం ఏదైనా జరిగిన కార్యక్రమం జరిగితే మూడు నెలలకు తెలుసుద్ది అనమాట. ఎట్లా ఏ వీళ్ళు రావటం లేకపోతే డేట్లు అయిపోవటం తెలుసు కదా మీకు. అయితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం ప్రకారం ఏముంటదంటే మేరీ ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను అని ఉంటది. అంటే ఏంది, ఈమెకు ఎప్పుడో గర్భం చేయించుకున్నది. మరి చేయించుకున్న సంగతి యోసేపుకు చెప్పాలి కదా పెళ్లి టైంలో, పెళ్లి అయ్యేటప్పుడు. ఏమండి నేను గర్భవతి, నన్ను గర్భం చేశాడు దేవుడు, లేకపోతే దయ్యమో ఏదో, ఇక హోలీ గోస్ట్ ఇక ఏదో పరిశుద్ధాత్మ ఏదో ఉంది మొత్తానికి, ఆ కడుపు చేశాడు కదా, మరి నేను గర్భవతిని కదా యోసేపుకి ఎందుకు చెప్పలేదండి? పెళ్ళి అయ్యే నాటికి ఎందుకు చెప్పలేదు ఆమె? ఆ మోసం చేసినట్టే కదండి.
యోసేపు తెలిసింది కదా యోసేపు తెలిసింది, యోసేపు వదిలిపెట్టే చూస్తే అప్పుడు దేవదూత చెప్పింది కదా యోసేపు కదా.
అప్పటికి ఆల్రెడీ మూడు నెలల క్రితమే కడుపు చేయించుకుంది కదండి. ఆ సంగతి చెప్పాలి కదా యోసేపుకి. ఇష్టమైతే పెళ్లి చేసుకుంటాం, లేకపోతే లేదు. రహస్యంగా బిడ్డనాడైనా ఎందుకు రాశాడు మళ్ళీ?
యోసేపు లేని బాధ నీకు నాకు ఎందుకండి? యోసేపు లేని బాధ యోసేపు లేని బాధ నీకు నాకు ఎందుకు?
యోసేపుకు లేని బాధ కాదండి. ఇప్పుడు ఇప్పుడు మేరీ మోసగత్తె అని చెప్పి, అంటే మేరీ మోసగత్తెని మీరు ఒప్పుకున్నట్టేగా, మొగుడిని మోసం చేసిందనే బాట మీరు ఒప్పుకున్నట్టేగా. వెరీ గుడ్ సార్, మంచి పాయింట్ అన్నారు. మీకు నాకు sir sir very thank you sir.
మాట గురించి అంటున్నారు కదా.
ఇప్పుడు నాలాగనే మీరు కూడా మారు మనసు పొంది హిందూ ధర్మానికి రావాలని కోరుకున్నారు సార్. మేరీ మోసగత్తె, ఆమె పరిశుద్ధురాలు కాదు, అబద్ధాలు చెప్పేది, మొగుడిని మోసం చేసినట్టు మీరు ఒప్పుకున్నారుగా. అంటే ఆమెకు లేని బాధ కాదు కాదండి.
యోసేపు చెప్పలేదు, యోసేపు చెప్పలేదు ఆ మాట, యోసేపు చెప్పలేదు.
ఇప్పుడు మీరు మీరు దొరికిపోయారు ఇక్కడ సార్, మీరు దొరికిపోయారండి, దొరికిపోయారు. యోసేపుకు లేని బాధ నీకెందుకు అన్నారంటే ఆ పాయింట్ మీరు ఒప్పుకున్నట్టు, మేరీ మోసగత్తె అని.
సరే ఓకే, సరే ఓకే ఒప్పుకోను అనుకోండి, ఓకే ఒప్పుకోను అనుకోండి.
మరి ఇంకేందుకు సార్, అది మేరీ లంజాన్ తేలిపోయింది కదా సార్, ఇంకా దాని గురించి మనం మాట్లాడుకోవడం దేనికి?
సరే సరే, నాకు కూడా మాట వినండి, నా మాట కూడా వినండి,
ఆమె పరిశుద్ధురాలు ఎట్లా అయింది సార్? ఆడు ఆడు ఇప్పుడు ఆమె కడుపును పుట్టినాడు, ఆడు దేవుడు ఎట్ట అవుతాడు?
నా మాట కూడా వినండి, నా మాట కూడా వినండి.
చెప్పండి చెప్పండి
యోసేపు యోసేపు అన్నాడు ఆ మాట.
సార్. మూడు నెలల ముందే కడుపు చేయించుకుందండి. మరి ఆ మాట మొగుడు చెప్పాలి కదా పెళ్ళి అయ్యేటప్పటికి.
యోసేపు యోసేపు అన్నాడు ఆ మాట,
ఏమండి నేను కడుపుతో ఉన్నా, ఏమండి నేను కడుపుతో ఉన్నాను, మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోండి, లేకపోతే లేదు, నాకు వచ్చేవాడు కడుపు చేశాడు, నాకు ఒకడు వచ్చేవాడు కడుపు కడుపు చేశాడండి, మరి కడుపు నేను చేయించుకున్నాను, నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకునే మాట అనొచ్చు కదా.
యోసేపు అన్నాడు మాట. అంటే
ఆ మాట దా ఎందుకు దాచిపెట్టింది?
సరే,
ఇప్పుడు మీరున్నారండి మీరున్నారండి మీ భార్య పెళ్లికి ముందే కడుపు అయిద్దండి.
నేను మాట వింటారా? సరే,
మరి కడుపు అయినప్పుడు మీరేమనాలి? మీ మీ మీకు ఫస్ట్ నైట్ రోజు వచ్చి చెప్పింది ఏమంటే నేను ప్రెగ్నెంట్ అని అని చెప్పింది. మీ గుండె పగిలిపోయిద్దా పగలదా? కానీ మీరు ఏం చేస్తారు?
పగులు ఎందుకు పగలదు?
మరి అదే యోసేపు జరిగింది అదే పాపం అన్యాయం.
సరే, చిన్న చిన్న మాట అడగని ప్రశ్న.
చెప్పండి,
ఇప్పుడు రాముడు గారు రాముడు గారు రాముడు గారు సీత గారిని అనుమానించారు. అనుమానించలా?
ఎక్కడుంది ఆ వచనం చూపించాడు. రాముడు గారి సీతను అవమానించిందంటే మేరీ పతివ్రత నేను కాదు, నువ్వు ఒకటినో నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఇంకా నువ్వు ఆగు.
అవమానించారు. అవమానం
రాముడు సీతను అనుమానించాడని వచనం నువ్వు రామాయణంలో చూపిస్తే నేను ఈ క్షణమే నా రామాయణాన్ని వదిలేసి నీ క్రైస్తవ మతంలోకి వచ్చేస్తా.
అవమానించ
లేదా నిన్నొచ్చి తుప్ప నిన్నొచ్చి తల నరికి నరికి దెంగుతాను నిన్ను.
అగ్ని పరీక్ష
నాకు బీపీ పెంచకు నువ్వు.
అగ్ని అగ్ని పరీక్ష
నువ్వు లేని వచనాలు రామాయణంలో చూపించుకు, నేను ఉన్నదే చూపించాను బైబిల్లో. మరి
అగ్ని పరీక్ష ఎందుకు చేయించారండి? అగ్ని పరీక్ష ఎందుకు చేయించారు?
అగ్ని పరీక్ష ఆయన చేయమని చెప్పాడా? చూపించు నాకు రామాయణంలో ఆయన చేయమన్నాడని చూపించు. ఆమె అంతటా ఆమె చేస్తానన్నది, ఆయన చేయమని చెప్పలేదు.
అగ్ని పరీక్ష ఎందుకు చేయించారు?
నువ్వు రామాయణం చదువు సన్నాసి అని కరెక్ట్గా. ఇక నా బీపీ పెంచకు.
అట్లాగా.
రామాయణంలో ఎక్కడా కూడా ఆయన అగ్ని ప్రవేశం చేయమన్నట్టు ఎక్కడైనా నువ్వు చూపిస్తే నేను ఈ క్షణమే రామాయణం వదిలేసి యేసు దేవుడు అని చెప్పి బాప్తిజం తీసుకుంటాను నీ దగ్గరకు వచ్చి.
అయితే ఇప్పుడు ఆమె ఆమె మంచిదే కదా.
ఆమె మంచిదే అని ఆమెకు తెలుసు, రాముడికి తెలుసు, మనకు తెలియటం కోసం ఆమె ఎట్లా చేసింది.
మరి మరి అమ్మ మంచిదని ఆయనకి ఆయన రావుడు ఆయన ఆయనకి నీకెందుకయ్యా? నువ్వెవడు అడుగుతాకి? నువ్వెవడు అడుగుతాకి? ఏ సేపుకి ఆయన తెలుసు, నువ్వెవడు అడుగుతాకి?
ఏంటి? ఏ అవును, మరి మోసగత్తి తేలిపోయింది కదా. మోసగత్తి అబద్ధాలు చెప్పేది కాదు, అబద్ధాలు చెప్పేది ఎవరితో పనుకొని వచ్చి పరిశుద్ధాత్మల గర్భవతి అని చెప్తే ఎట్లా నమ్ముతాం మేము?
నువ్వెవడో అడుగుతాకి? నీకేం సంబంధం?
నా పాయింట్ అది కాదు, విను.
నా గురించి తెలుసుకో.
నీ పేరేంటో తెలియదు, విను. పరిశుద్ధాత్మగా కడుపు చేసిన అబద్ధాలు చెప్పి వేరెవరితో దెంగించుకుందని అనుకోవచ్చు కదా.
రాముడి గురించి చెప్తే
ఇన్ని అబద్ధాలు చెప్పింది, మొగుడు మోసం చేసింది వేరెవరితో దెంగించుకుందని అనుకోవచ్చు కదా మనం.
నాకంత కోపం
ఎందుకు అనుకోకూడదు?
నీకే రాముడి గురించి నీకెంత కోపం వచ్చింది?
అదే నీకు అర్థమవుతుందా?
కోపం రావచ్చు. బైబిల్ బైబిల్ బైబిల్
ఇప్పుడు మొగుడినే మోసం చేసింది కడుపోయింది కడుపు విషయంలో, మరి పరిశుద్ధాత్మ కాకుండా వేరెవరితో దెంగించుకుని ఆ మాట ఆమె చెప్పుండొచ్చు అక్కడ.
సీత మోసం చేసింది రాముడిని అంటాను నేను. సీత మోసం చేసింది రాముడిని అంటాను.
ఒరే సన్నాసి, నీకు తెలియదు సమాధానం చెప్పలేనప్పుడు రామాయణంకి ఎందుకు వెళ్తావు నువ్వు? ఆ రామాయణం చదివినవా?
తెలియకోకుండా మాట్లాడుతున్నాను.
రామాయణం చదివినవా? మండోదరి భార్య పేరు చెప్పు నువ్వు రామాయణం చదివితే, లక్ష్మణుడి భార్య పేరు చెప్పు నువ్వు రామాయణం చదివితే. ఎర్రిపోక ఎక్కడో ఒక మాట పట్టుకొని వచ్చి నువ్వు మాట్లాడతావు. నీకు రామాయణం పూర్తిగా చదివి నువ్వు ప్రశ్నిస్తే కరెక్ట్గా నేను సమాధానం చెప్తా. నీకు మండోదరి భార్య పేరు తెలీదు, లక్ష్మణుడి భార్య పేరు తెలీదు. ఆ నువ్వు రామాయణం గురించి మాట్లాడతావా? ఎరా రోజు అన్నమే తింటున్నావా, ఏమైనా ఇంకా తింటున్నావా? మీ అమ్మ మీ నాన్న ఎరిగింది, మీ పెళ్ళం ఎరిగింది తింటున్నావా, నీ పిల్లలు ఎరిగింది తింటున్నావా? లంజా కొడక. Hello hello hello.
అయ్యగారు ఉన్నారా?
మీరు మాట్లాడే వ్యక్తి.
అంటే ఆయన బైబిల్ ప్రకారం యేసు ప్రభు దేవుడు కాదు కదండి.
ఏంటి మీకు
యేసు ప్రభు దేవుడు అంటే నేను నరకానికి వెళ్తారు కదా.
యేసు ప్రభు యేసు ప్రభు ఎందుకు దేవుడు కాదు? ఆయనే కదా మా మా మమ్మల్ని రక్షించేది.
ఆహా, ఆయన ఆయనే రక్షించుకోలేక వాళ్ళ చేతులు పడి శిలువ భరణ పొందాక మనల్ని ఏం రక్షిస్తాడండి?
ఆయన ఎవరినో ఇది కాదండి, ఇప్పుడు మనల్ని రక్షించడానికి ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు తప్ప.
రాజు గారు, మీరు బైబిల్ గురించి మాట్లాడుతున్నారు సార్, నేను మధ్యలో జాయిన్ అవుతాను, చిన్న వర్క్ ఉంది.
ఆ, ఆ. ఎవరండి? ఏమండి మీ పేరండి? నా పేరు ఇంతవరకు స్టీఫెన్ పాల్ అండి. నేను క్రైస్తవంలోంచి హిందూ ధర్మంలోకి వచ్చాను. ఆ, ఒక ఐదు సంవత్సరాలు పాస్టర్ గారు కూడా చేశాను నేను. చేసేసి ఆ బైబిల్లో ఉన్నదంతా ఆ, మనకి పనికొచ్చేది కాదు, భారతీయులకి పనికొచ్చేది కాదని చెప్పి నేను.
బైబిల్లో వచ్చేది భారతీయులేటండి, అది యూనివర్సల్ అండి.
అవునా?
అది యూనివర్సల్ గాడ్ అతను. అంటే మనకు పనికి రా అంటే మీకు మీకు ఏంటండి
ఏముంది సార్, ఇప్పుడు మన సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉంది కదండి. కాదండి, మన సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉంది కదా బైబిల్, మన హిందూ మన భారతీయ సాంప్రదాయానికి.
దేనికి విరుద్ధం బైబిల్?
కొడుకు ది- కొడుకు కూతుళ్ళు కడుపు చేయటం, అమ్మ కడుపు చేయటం, అమ్మతో సెక్స్ చేయటం, చెల్లిని రేప్ చేయటం, ఆ ఆ బైబిల్లో అవన్నీ ఉన్నాయి కదండి.
కాదండి, అది
మన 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 ధర్మానికి విరుద్ధం కదా అవి, మన భారతీయ ధర్మానికి.
మీరు అక్కడ హిస్టరీ, అది హిస్టరీ అండి.
ఆ
ఆయన చెప్పాడు అలా చేయమని?
కాదు సార్, ఆ బూత్ హిస్టరీ ఎందుకు రాయించాలండి? మనకి పనికిరాదు కదా బూత్ హిస్టరీ.
ఎవరు? అది హిస్టరీ మీకు తెలియ మనకు తెలియకపోతే ఎలాగండి? ముందు ఎలా ఉండేదో తర్వాత ఏంటనేది.
కాదండి, అమ్మని ఇప్పుడు కొ- తండ్రి కూతుళ్ళని దెంగిన హిస్టరీ మనకెందుకండి? తండ్రి కూతుళ్ళని దెంగిన హిస్టరీ మనకెందుకండి పనికొచ్చి? ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు సార్, మీ పిల్లలకి త- వాళ్ళ తండ్రి వచ్చి కూతుళ్ళని దెంగాడు, లేకపోతే అన్న వచ్చి చెల్లెల్ని దెంగాడు, ఈ హిస్టరీ చెప్తారా? అమ్మా నువ్వు చెల్లెలుగా అన్న ఆ బంధం, మీ ఇద్దరు బంధం గట్టిగా ఉండాలి, అమ్మా నాన్నని గౌరవించాలి అని చెప్తారా మీరు?
మీకు మీకు అదే కనిపించిందా? కాదు బ్రదర్, బ్రదర్ మీకు అదే కనిపించిందా బైబిల్లో?
అది ఉండకూడదు అంటున్నాను నేను అసలు. పె- ఇప్పుడు పెంట ఉంది సార్, పెంట రోడ్డు మీద ఉన్న ఇంట్లో పెట్టుకుంటే కరెక్ట్ కాదు కదా అది.
తప్పేంటో ఒప్పేంటో అన్ని రెండు ఉండాలి కదా.
ఇప్పుడు తప్పు సార్, తప్పు.
మీకు రెండు లేకపోతే ఎలా తెలుస్తుంది
మరి దేవుడు కాదండి, మరి దేవుడు ఎక్కడైనా తప్పు అని రాపిచ్చాడా బైబిల్లో? ఇప్పుడు త- కూత తండ్రి వచ్చి కూతుళ్ళను దెంగడం తప్పు అని రాపిచ్చాడా బైబిల్లో ఎక్కడైనా?
ఏంటి? మరి అది రైట్ అని చెప్పాడా దేవుడు నీకు?
మరి తప్పు రైట్ కానప్పుడు అది మౌనం అంగీకారం కదా, మౌనం అర్ధాంగీకారం కదా. మరి ఏ యెహోవా అర్ధాంగీకారంతో ఒప్పుకున్నట్టే కదా దాన్ని.
ఆ ఇదిగో ఈయన ఇలా చేశాడు కాబట్టి ఇతను రైట్ అని చెప్పాడా నీకు ఎక్కడైనా బైబిల్లో?
మరి తప్పు అని చెప్పాడా? తప్పు అని చెప్పాడా? ఇప్పుడు మీరు వన్ వేలో వెళ్తున్నారు సార్ బండి మీద, మీరు మీరు వన్ వేలో వెళ్తున్నారు సార్, పోలీసోడు చూశాడు, చూసినప్పుడు ఆపుతాడు కదా, ఏమయ్యా నువ్వు తప్పు అని చెప్తాడు కదా.
మరి అవి తప్పనే కదా చెప్పాడు.
చూసి చూడనట్టు వదిలేశాడంటే చూసి చూడనట్టు వదిలేశాడంటే ఆడు ఆడు బద్దకస్తుడు అయి ఉండాలి, లేకపోతే ఇంకా ఆడు పనికి మాలినోడు అయి ఉండాలి.
అసలు మీకు కాదు కాదండి, నేను నేను ఒకటి చెప్తుంది వినండి. నేను చెప్ నేను చెప్పేది ఒకసారి వినండి.
ఆ
పరాయి స్త్రీనే చూడొద్దు అన్నాడు, తండ్రి కూతుర్లు ఇలాగ అయిపోవడం రైట్ అనుకుంటాడా?
అవును సార్, మంచిదే, భలే చెప్పారండి. కానీ కూతుర్ని దెంగితే మాత్రం తప్పు కాదు సార్.
ఏ అంటే మీరు ఎలాగండి అర్థం చేసుకుంటున్నారు?
పరాయి స్త్రీని మీరు భలే కనిపెట్టారండి. ఇక్కడ మంచి పాయింట్ ఒకటి చూడాలి సార్.
ఉం, ఉం.
పరాయి స్త్రీని వ్యామోహించడం తప్పు కానీ అమ్మని చెల్లెల్ని వ్యామోహించడం తప్పు కాదే.
అమ్మని చెల్లిని చేయమని చెప్పాడా?
కూతురు
పరాయి స్త్రీని చూ చూడొద్దన్నాడు.
చే- చేసినప్పుడు ఏం పట్టించుకోలేదండి ఆయన. ఇప్పుడు అమ్నోన్ గాడు ఉన్నాడు, అమ్నోన్ గాడు సొంత చెల్లెల్ని రేప్ చేశాడండి.
పట్టించి ఆహా
అబ్సలోం గాడు వాళ్ళ పిన్నతల్లుల్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని పనుకోబెట్టి ఇజ్రాయెల్ ప్రజలందరినీ పిలిచి వాళ్ళ పిన్నతల్లులతో సెక్స్ చేస్తూ చూడండి మీరు చూడండి మమ్మల్ని నేను దెంగుతున్నాను చూడండి చూడండి అని చెప్పాడు అమ్నోన్ ఆ అబ్సలోం గాడు.
అవును, నీ నీ నీకు ఇజ్రాయెల్ కాదు, ఇజ్రాయెల్ స్టోరీ నీకు మనకెందుకు ఇజ్రాయెల్ స్టోరీ?
సార్ నా మాట క్వశ్చన్ శాంతం వినండి. కాదండి నా ప్రశ్న కాదండి నా ప్రశ్న శాంతం వినండి. అబ్సలోం ఏం చేశాడంటే అండి, గుడారం వేశాడు.
ఉమ్,
ఎక్కడ? మేడ పైన గుడారం వేసి వాళ్ళ అమ్మలందరినీ బట్టలిప్పి పడుకోబెట్టి ఇజ్రాయెల్ ప్రజలందరినీ పిలిచి అబ్షలోం గాడు ఎవరు, దావీదు పెద్ద కొడుకు అబ్షలోం గాడు బట్టలు ఇచ్చి పడుకోబెట్టి అందరిని ఒకళ్ళ తర్వాత ఒకరిని ఒకళ్ళ తర్వాత ఒకరిని పది మందిని దెంగాడు. ఇజ్రాయెల్ ప్రజలందరూ వచ్చి చూశారు, వినోదం బ్లూ ఫిలిం చూశారు. మరి యెహోవా దేవుడు కనీసం ఒరే బాబు మీ పిన్నతలతో నువ్వు సెక్స్ చేస్తున్న ఇది తప్పురా అని చెప్పలేదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి అమ్నోన్ గాడు సొంత చెల్లెల్ని రేప్ చేశాడు.
అదే రైట్ అన్నాడా?
మరి అక్కడ కూడా యెహోవా దేవుడు చెప్పలేదు. లోతు తన కూతురుతో సెక్స్ చేసినప్పుడు కూడా అవి కూడా చెప్పలేదు. మరి ఆయన పరాయి స్త్రీని మోహము చూపు చూడటం బాగానే ఉంది.
అ-
అరే మీరు పరాయి స్త్రీని చూడకండిరా, కానీ మీ అమ్మని మీ అక్కని చెల్లెల్ని దెంగండ్రా అని ప్రోత్సహించినట్టు అవుతుంది కదా. అది నా ప్రశ్న.
అసలు ఇంత పచ్చిగా బ్రదర్, ఇంత పచ్చిగా మాట్లాడుతున్నావు కదా, కొంచెమైనా నీకు ఇది తప్పు అని అనిపించట్లేదా?
ఇప్పుడు సమాధానం చెప్పండి. ఆ. అయ్యో ప- బైబిల్లో పచ్చిగానే ఉంది కదండి, బైబిల్లో పచ్చిగా ఉందండి, నేనన్న మాట కాదు, బైబిల్లో పచ్చిగా ఉంది కదా.
ఉం? అంటే ఇప్పుడు నువ్వు పోనీ హిందుత్వంలోనికి మళ్ళీ తేవాలనుకుంటున్నావు, మంచిదే.
ఆ ఎవరిని
ఏ నువ్వు మంచి మాటలు చెప్పితే ఇలాంటి చెత్త మాటలు చెప్పేసి ఎందుకు ఇచ్చేస్తావు?
కాదయ్యా, మడ్డ గుడిసిపోయావని నేనెందుకు బా, నాకేం పని అయ్యా, నువ్వు నాశనం అయిపోతున్నావు, మడ్డ గుడిసిపోతున్నావు, నాకేం పని?
ఉం? ఎవరు నువ్వు అలాంటి వార్డ్స్ అసలు ఆ వార్డ్స్ ఎలా పలుకుతున్నావు బ్రదర్?
ఆ నువ్వు కాదు, నువ్వు నాశనం ఇప్పుడు నీ ఇప్పుడు నీ ఇదంతా కాదయ్యా, సళ్ళు పిసికించుకోవటం, నోట్లో అంగం పెట్టి చేయటం, బైబిల్ నుంచి వచనాలు చూపిస్తా. ఈ మీ భార్యకి కానీ మీ పిల్లలకి కానీ చదివి వినిపించగలవా మరి? ఇదే మన ఇద్దరం ఛాలెంజ్, చిన్న ఛాలెంజ్ చేసుకుందాం.
అసలు అసలు నీకు అది కాదు, నీకు ఆ వాళ్ళ స్టోర్ ఎందుకు?
ఉమ్.
నీకు ఇజ్రాయెల్ స్టోరీ నీకు ఎందుకు?
బాబు నీకు ఒక మాట చెబుతా నేను, నీకు ఒక మాట చెప్తా నేను.
నీకు అవసరమా స్టోరీ?
ఇప్పుడు మేము నువ్వు మా ఇంటికి వచ్చావు, ఏ మా ఇంటికి భోజనానికి వచ్చావు, పంచవక్ష ప్రాణాలు చికెను మటన్ అన్ని చేసి పెడతా, మా అయ్యగారు వచ్చాడని చెప్పి చేపలు రొయ్యలు అన్ని చేసి పెడతా.
ఆ, ఉమ్, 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 ఉమ్,
చేసి ఒక కుంకుడికాయ అంత పెంట నువ్వు తినే అన్నంలో పెడతా, నువ్వు అన్నం తినగలవా?
ఉమ్, ఉమ్.
ఏమంటావు? చీచీ ఇదే నీ పెంట పెట్టావు అన్నంలో అంటావు. అంతే బైబిల్లో మంచి అనేది ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ పెంట అయితే గుమ్మడికాయ అంత పెంట ఉంది బైబిల్లో.
అంటే ద- అది మెయిన్ నువ్వు మెయిన్ నువ్వు అది నువ్వు మ- ఆ మంచిని తెలుసుకోలేక ఈరోజు ఈ ప్రాబ్లంలో నువ్వు మాట్లాడుతున్నావు బ్రదర్.
నువ్వు మంచి ఏదో చూపించు. అదే నువ్వు మంచి ఏదో చెప్పయ్యా, నువ్వు మంచి ఏదో చెప్పయ్యా, మంచి ఏదో చెప్పు నువ్వు.
ఇప్పుడు చూడు, నువ్వు ఇలా మాట్లాడే ప్రతి మాటకి తర్వాత లెక్కప్ప చెప్పాల్సి ఉంటది.
ఉం. అయ్యో ఎవడు కాడు, ఎవడాడికి ఎవడికి చెప్పాలి లెక్క నేను?
అది ఆలోచించుకొని మాట్లాడాలి. ఎందుకంటే
నేను ఎవరి దగ్గర అప్పు తీసుకోలేదు లెక్క చెప్పడానికి.
ఇప్పుడు కాదు బ్రదర్, మనం చనిపోయిన తర్వాత ఉంటది మ్యాటర్.
అయ్యో ఇగో యేసుని చెప్పేది నువ్వు యూదులు బాబు, ఒక్క నిమిషం వినయ్యా.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఎన్నైనా వాగొచ్చు, పర్లేదు, నువ్వు ఎంతైనా మాట్లాడొచ్చు, దాని ఇదే కాదన్ను.
యూదులు బాబు, ఇజ్రాయెల్ ప్రజలు, ఇజ్రాయెల్లో ఉన్న యూదులు, ఇజ్రాయెల్లో ఉన్న యూదులు యేసుని లంజా కొడుకు, మేరీ లంజా అని చెప్పి వాళ్ళు టాల్ముడ్ గ్రంథంలో రాసుకున్నాడు.
కానీ ఉంటది, వాళ్ళకు ఉంటది కదా లెక్క.
ఆ మరి వాళ్ళకేముందయ్యా? వాడు ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం యేసు లంజా కొడుకు అని వాళ్ళు రాసుకుంటే అదే మాట నేను అంటున్నాను ఇప్పుడు.
ఇప్పటికి నువ్వు అంటున్నావు, ఇప్పుడు ఇప్పుడు మీరు అంటున్నారు, ఇప్పుడు మీరు అంటున్నారు కదా.
నాకేం పని? వాడు రెండు వేల సంవత్సరాల కింద వాడికి ఏమయ్యాడు? వాడు బాగానే చచ్చిపోయాడు, మామూలుగానే ఉన్నాడు, మామూలుగా చచ్చిపోయాడు, వాడికి ఏం కాలేదుగా.
అవును, చనిపోయిన తర్వాత ఉంటుంది ఏదైనా.
ఆ ఎందుకుంటది బాబు?
ఇప్పుడు అంటే నువ్వు మంచి దీంట్లో ఉన్నావు కదా.
నీకు ఇంకో విషయం తెలీదా? ఒక చిన్న మాట చెప్తా నేను. కేథలిక్లు ప్రొటెస్టెంట్లు విడిపోయారు తెలుసా నీకు?
ఎవరు విడిపోతే నాకెందుకు
అదే నేను చెప్తున్నా, కేథలిక్ మొత్తం కూడా డెబ్బై ఆరు డెబ్బై మూడు పుస్తకాలు అయితే ప్రొటెస్టెంట్ అరవై ఆరు పుస్తకాలు.
అసలు? ఇదిగో
మరొక పొల్లైన అక్షరం తీసేదన్నప్పుడు మరి బైబిల్లోంచి ఏడు పుస్తకాలు ఎందుకు తీసేశాడు?
నేను చెప్పేది విను బ్రదర్, నేను చెప్పేది నేను ఒక్కసారి చెప్పేది విను.
మార్టిన్ లూథర్ అనేవాడు తీసేశాడు, మరి హాయి కూడా చచ్చిపోయాడుగా.
నువ్వు నువ్వు అసలు నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు బ్రదర్. నేను చెప్పేది ఒకసారి వినొచ్చు కదా.
కాదు, అసలు నీకేం నువ్వు సమాధానం చెప్పలా.
నువ్వే చెప్తున్నావు, నువ్వే చెప్తున్నావు కానీ నేను బా
ఇప్పుడు కూతురుతో సెక్స్ చేయటం అని, కూతురుతో సెక్స్ చేయటం, తల్లితో సెక్స్ చేయటం, చెల్లెలతో సెక్స్ చేయటం తప్పని ఎక్కడ చెప్పాడు చెప్పు యెహోవా దేవుడు?
నేను చెప్పేది ఒకసారి వినొచ్చు కదా. ఒక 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 రెండు నిమిషాలు వినవా నేను చెప్పేది?
ఎక్కడ తప్పని చెప్పాడు? తప్పని ఎక్కడ చెప్పాడు చెప్పు నాకు. యెహోవా ఎక్కడ తప్పని చెప్పాడు? లో తన కూతురు సెక్స్ చేసినప్పుడు ఇది తప్పని ఎక్కడ చెప్పాడు చూపించు రెఫరెన్స్.
తప్పని చెప్పలేదు కాబట్టి అది ఆయన ఆయన చేయించాడు అనుకుంటున్నావు నువ్వు.
మరి ఆయనే కదయ్యా కమ్మగా భార్య బతికుంటే ఆ భార్యను భస్మం చేశాడు.
ఆయన చేయిస్తే మళ్ళీ అతనే ఎందుకు వచ్చి, అతను ప్రియకుమారుడు వచ్చి ఆయన ఎందుకు ప్రాణాలు ఇస్తాడండి?
బాబు ఒక్క నిమిషం వినయ్యా, నువ్వు వినట్లేదు నా ప్రశ్న. భార్యని భస్మం చేశాడు, ఆ భార్య బతుకున్నడితే కూతురుకు మంచి చెడు చెప్పుకుండేదిగా. కావాలని స్కెచ్ చేసి కూతుర్ని తండ్రి దెంగాలని చెప్పి స్కెచ్ చేశాడు అక్కడ యెహోవా.
అసలు ఇంత బూతు మాట్లాడుతున్నావు, నీకు ఇదే నేర్పించారా మీ పెద్దలు?
అయ్యా ఇది కాదయ్యా, ఆ పెద్దలా బైబిల్ నేర్పించింది, అమ్మని కూతురు దెంగమని బైబిల్ నేర్పించింది
ఇలానే మాట్లాడమని నేర్పించారా? కనీసం మనస్సాక్షి ఉండి మాట్లాడవయ్యా.
కాదయ్యా.
ఏంటి ఇంత ఇంత ఇదిగా మాట్లాడుతున్నావు?
బైబిలు బైబిల్ నేర్పించింది నాకు.
అసలు నీకు తప్పు అనిపించట్లేదా ఇలాంటి మాటలు?
కూతుర్ని దెంగటం, అమ్మని దెంగటం, అక్కని దెంగటం, చెల్లిని దెంగటం బైబిల్ నేర్పించింది అందరికీ.
కాదు కాదు, నువ్వు
మేము నేర్పించటం కాదు. సళ్ళు పిసికించుకోవటం, గాడిద గుర్రం అంతే మడ్డలు కావాలంటే బైబిల్లో ఉన్నాయ్యా బాబు, నేను చెప్పినవి కాదు. గాడిద గుర్రం అంతే మడ్డలు ఉంటే కనుక ఆ స్త్రీ సుఖపడదట.
మరి
యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం పద్దెనిమిదో వచనం
ఎవరు అసలు ఎలా ట్రైనింగ్ చేసుకుంటున్నారండి మీరు మాట్లాడడానికి?
బైబిల్లో ఉన్నదండి. నాకేం పని అండి లేని వచనాలు చెప్పడానికి?
బైబుల్లో ఉండేట బాబు, బైబుల్ ఎప్పుడు మాకు అలా ఎవరు చెప్పరు.
మీరు నేను బైబిల్లో లేని వచనాలు చెప్తే మీరు నా మీద కేసు పెట్టండి, నేను వస్తాను జైలుకి, జైలుకి వెళ్తాను నేను.
యాక్చువల్లీ నీకు అసలు నేనెందుకు నీకు కేసు పెడతాను? నేను ట్రూ క్రిస్టియన్ని.
మరి బైబిల్లో ఉన్న వచనాలు ఒప్పుకోవడానికి మీకేంటి బాధ?
నువ్వు నన్ను కొట్టినా ఇదా, నువ్వు నువ్వు నన్ను కొట్టినా తిట్టినా నేను పడి ఇది వెళ్ళిపోతాను తప్ప నీ మీద నేనెందుకు కేసు పెడతాను? కాకపోతే అసలు ఎందుకు అలా అంత ఇదిగా
అంటే మీరు నన్ను క్షమిస్తున్నారా? కాదండి, మీరు నన్ను క్షమిస్తున్నారా?
ఎవరు
మీరు
ఏం చేస్తున్నాను?
ఇప్పుడు నా మీద కేసు పెట్టనంటున్నారు, మరి క్షమిస్తారా నన్ను మీ ఏసైలాగా?
మరి నాకు అతను నేర్పించింది అదే కదా.
ఇప్పుడు మీ భార్యను నేను రేప్ చేశాను అనుకోండి, క్షమిస్తారా, కేసు పెడతారా?
ఎవరు
మీరు మీ ఏసై క్షమించమని నేర్పించాడు కదా, మీ ఆవిడని నేను వచ్చి రేప్ చేస్తాను, మరి నా మీద మీరు కేసు పె- ధర్మం కాదండి.
అంటే నీకు అంటే నీ ధర్మం నీకు కాదు, నీ ధర్మం నీ పరా నీ ధర్మం నీకు పరాయి పరాయి వాడి భార్యను రేప్ చేయమని చెప్తుందా?
మా ధర్మం ఏం చెప్పిందంటే నీ భార్య వైపు కన్ను విను, నా నా ధర్మం ఏం చెప్తా నేను, నా ధర్మం ఏం చెప్పిందో చెప్తా నేను. నీ ఇంటి ఆడవాళ్ళ కన్నెత్తి చూసినా కన్ను పీకేయి, చెయ్యేస్తే చెయ్యి తీసేయి. రాముడు యొక్క రాముడు అదే నేర్పించాడు మాకు, కృష్ణుడు కూడా అదే నేర్పించాడు.
మరి అది అలా ఉండు.
ద్రౌపది చీర లాగినందుకు మొత్తాన్ని గదలతో కొట్టించి తలలు తీపిచ్చి చంపాడు. ద- వాళ్ళ వైపు ఎంతమంది వీరులు సూరులు ఉన్నా సరే కృష్ణుడు దుర్యోధనుడి వైపు వాళ్ళందరినీ కూడా నాశనం చేశాడు. అది మా ధర్మం నేర్పించింది.
అవును, నువ్వు అలా ఉండొచ్చు కదా, మరి ఎందుకు ఇంత పచ్చి బూతులు ఆడుతున్నావు?
మరి మీ యేసయ్య ఏం చెప్పాడు? ఇప్పుడు నీ పెళ్ళాన్ని రేప్ చేసినా నువ్వు క్షమిస్తానన్నావు అంటావా అనవా? మరి
కాదు కాదు, నువ్వు ఇంత మంచి మంచి మాటలు చెప్తున్నావు కదా, ఇంత చెత్త మాటలు ఎలా అలా ఆడుతున్నావు?
నువ్వు నా అవును, నేను నేను నా నా దేవుడు నేర్పి నా దేవుడు నేర్పించింది అది. మరి మీ దేవుడు ఏం నేర్పించాడు నీకు చెప్పు?
మరి ఇదిగో మీ దేవుడు అది నీకు ఏం మంచి నేర్పించాడో ఆ మంచిలో ఉండొచ్చు కదా, బయట వాళ్ళకి ఎందుకు అలా తిట్టడం అంటున్నాను నేను.
కాదు కాదు, ఇక్కడ నీకు నీకు అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు నీ భార్యను రేప్ చేస్తే ఏం చేస్తావు నన్ను? నీ భార్యను రేప్ చేస్తే మీ ఏసై ఏం చెప్పాడు? ఒక కిలోమీటర్ అడిగితే రెండు కిలోమీటర్లు వెళ్ళు, పై వస్త్రం అడిగితే కింద వస్త్రం బీకిచ్చే, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించు, ఇయ్యే కదా మనం ఏసై చెప్పింది. మరి దీంట్లో మీరేది ఇప్పుడు మీ భార్యను రేప్ చేస్తే ఇంకొకసారి రేప్ చేసుకొని చెప్తారా, లేదా తప్పని నా మీద కేసు పెడతారా, లేదా నన్ను కొట్టి చంపేస్తారా? మీరు ఏం చేస్తారు మూడిట్లో? అంటే
అది అది చట్ట అది చట్టపరంగా వెళ్తారు కదా.
చట్ట ప్రకారంగా తీసేయండి. చట్ట ప్రకారంగా వెళ్తే అసలు నరకం అనేది లేదు బైబిల్లో. బైబిల్లో నరకం చట్టం అడుగు దేవా, అసలు నరకం ఎక్కడ చూపించవయ్యా అని అడుగుద్ది. దాని సం- చట్టానికి ఇక్కడ దేవుడికి సంబంధం లేదండి.
ఏంటి అది చనిపోయిన అది చనిపోయిన తర్వాత మనకు ఉంటదండి ఏటనేది.
చట్టం వేరు, దేవుడు వేరు. అయ్యో నేను అది కాదండి అడుగుతా. ఇప్పుడు మీ భార్యను రేప్ చేస్తే నా మీద కేసు పెడతారా, ఇంకొకసారి రేప్ చేసుకోమని చెప్తారా ఏసఐ చెప్పినట్టు, లేకపోతే నన్ను అడిగి చంపేస్తారా?
అయితే ఒకటి నీకు ఇదిగో నీ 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 నీలాగా ఇదిగో నీలాగే మాట్లాడి నేను ఒక టెన్ ఇయర్స్ వరకు నీలాగే మాట్లాడేవాడిని, నీలాగే ఉండేవాడిని బ్రదర్, నీలాగే ఉండేవాడిని.
సార్ నాకు సమాధానం కావాలండి, ఇవన్నీ కాదండి. నేను కరెక్టే, నేనేం కాదనలేదు. నువ్వు నాలాగా ఉన్నవాడు, నువ్వు కొజ్జావాడు అని నేను అనుకుంటాను.
కానీ ఇదిగో నువ్వు అంటే అంత ఇదిగా మాట్లాడుతున్నావు కదా, అదే నీకు నీ ధర్మం నేర్పించిందని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు అనుకోవచ్చా? ఆహా, నిన్ను కొజ్జావాడు అనుకోవచ్చా నేను? అరే ధర్మం నేర్పించడం మా ధర్మం చెప్పి ఎదుటోడు ఎలా ప్రవర్తిస్తున్నావు అలా ప్రవర్తించమంది. ఇది ఎదుటోడిని నీ భార్యను రేపు చేస్తే క్షమించమని అనే తత్వం నీకు వచ్చింది అంటే నువ్వు ఎంత సన్నాసి వాడు, నీ ధర్మం ఏం నేర్పించింది అర్థమైంది, ఆ మతం నేర్పించిందో నీకు అర్థమవుతుంది ఇప్పుడు.
అవునవును, నువ్వు సన్యాసి అనుకో అనుకో, కానీ తర్వాత నువ్వు మాట్లాడే ఇప్పుడు మాట్లాడుతున్న ప్రతి మాటకి సమాధానం ఉంటుంది బ్రదర్ నీకు.
ఇప్పుడు కాదయ్యా నాకు ఇవన్నీ కాదే. నీ భార్యను రేప్ చేస్తే నేను నీ భార్యను రేప్ చేస్తే నన్ను క్షమిస్తావా, శిక్షిస్తావా, లేకపోతే నన్ను నరికి చంపేస్తావా? మూడు చెప్పు ఆప్షన్స్, ఇంక వేరే మాట వద్దు మన ఇద్దరి మధ్య.
అంటే నీకులాగా మాట్లాడే మాట్లాడే ఇది నాకు లేదు.
ఆ కాదు, నువ్వు ఏం చేసి శిక్ష చేస్తావు చెప్పయ్యా నాకు.
ఇంత పచ్చిగా నువ్వు మాట్లాడుతున్నావు కదా.
అయ్యా అయ్యా నేనేం అడగలేదు నిన్ను. యేసు క్షమిస్తాడు నాకు తెలుసు. పది మంది ఆడవాళ్ళు రేప్ చేసినా ఏసయ్యా నా తప్పు అయిపోయింది క్షమించండి, క్షమిస్తాడు ఏసయ్య మాత్రం ఖచ్చితంగా. నాకు కాన్ఫిడెంట్ ఉంది. నువ్వు రేపులు చేయి, దొంగతనాలు చేయి, మర్డర్లు చేయి, నువ్వు నమ్మి బాప్టిజం పొందిన మార్కు పదహారు పదహారు నమ్మి బాప్టిజం పొందిన రక్షించబడి నమ్మని వాడికి శిక్ష విధించబడిన ఏసయ్య చెప్పాడు. ఆయన కట్టుబడి ఉంటాడు ఆ మాటకి. మరి నీ అభిప్రాయం కూడా చెప్పు.
నీ అభిప్రాయం కావాలి.
నా అభిప్రాయం నా అభిప్రాయం చెప్తున్నాను కదా, నువ్వు రేపులు చేయి, మర్డర్లు చేయి, ఆయన దగ్గర నువ్వు మారు మనసు పొందితే నీకు క్షమాపణ ఉంటుంది.
ఆ ఉం. ఆయన సంగతి తీసేవయ్యా.
నువ్వు అలాగే ఉంటే నీకెక్కడ ఉంటుంది? నీకు క్షమాపణ ఎక్కడ ఉంటుంది?
ఆయన నమ్మిన నువ్వేం చేస్తావు చెప్పు. ఆయన నమ్మి నువ్వేం చేస్తావు చెప్పు. ఆయన సంగతి తీసే, ఆయన సంగతి నాకు తెలుసు.
నా ఆయన నమ్మిన నేను ఇంకేంటి ఈ ఈ ఇండియన్ లా ప్రకారంగా వెళ్తానండి.
మే వాళ్ళ వాళ్ళ అమ్మని రేప్ చేసినా సరే బాబు ఒక్క నిమిషం, ఆయన సంగతి నాకు తెలిసే. వాళ్ళ అమ్మని రేప్ చేసిన ఆయన ఎదురుగా ఇంకా రేప్ చేయి, ఇంకా రేప్ చేయి అని చెప్పి తర్వాత అయిపోయిన తర్వాత క్షమించాను పో అంటాడు. ఏసై సంగతి నాకు తెలుసు. ఇప్పుడు వాళ్ళ అమ్మని మేరీని లేదు, నేను రేప్ చేస్తున్నాను అనుకో, చేసుకో గోపి, చేసుకో గోపి, చేసుకో గోపి అంటాడు.
ఇంకా రేపు చేయి అన్నాడా?
అన్న తర్వాత ప్రభువా అని చెప్పి నేను తుడుచుకోను గనక, ఒక నిమిషం విను, నా శాంతం విను.
అయితే నీకు ఇప్పుడు నీకు ఇప్పుడు అదే నీ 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 నీది అర్థమైపోయిందిలే, నీ ఇది అర్థమైపోయింది.
మేరీని రేప్ చేసిన తర్వాత నేను వెళ్ళి కడుక్కొని వస్తాను, నా అంగాన్ని కడుక్కొని వచ్చి ఏసయ్య తప్పు అయిపోయింది క్షమించమని తప్పకుండా క్షమిస్తాడు.
హలో బ్రదర్, నీ నీ మైండ్ సెట్ ఏంటో నాకు అర్థమైపోయింది.
నాకు నమ్మకం ఉంది ఆయన మీద.
నువ్వు నేర్చుకున్న నీ నువ్వు నేర్చుకున్న ధర్మం అది,
నీ నమ్మకం చెప్పు, నీ నీ నమ్మకం చెప్పు. నువ్వేం చేస్తావు? క్షమిస్తావా, నన్ను శిక్షిస్తావా?
నువ్వు నేర్చుకున్న ధర్మం అది.
ఒరే ధర్మం నేను ఇది నా బైబిల్ ఇదే నేర్పించిందిరా.
నీలాంటి అంటే నీలాంటి వాడితో మాట్లాడే ఇదే అది వేస్ట్.
ఎదుటోడి భార్య నువ్వు రేప్ చేసుకో, క్రైస్తవులందరూ క్షమిస్తారని చెప్పింది. ఏసయ్య అదే చెప్పాడు నాకు. అందుకని నీ భార్యను రేప్ చేస్తా క్షమిస్తావా క్షమించవా అని అడుగుతున్నా.
నీ ఇది సాగుతుంది ఇప్పుడు బ్రదర్, సాగుతుంది కదా, నీ మాటలు సాగుతుంది, నేను మాట్లాడు.
అయ్యా నాకు సమాధానం కావాలా?
కానీ నీకు ఉంటుంది తర్వాత దేవుని దగ్గర నువ్వు లెక్క అప్పచెప్పుకోవాలి బ్రదర్.
ఇదిగో సుత్తి సుత్తి సొల్లు, ఏ సుత్తి సొల్లు మీ చర్చిలో వచ్చే ఆడవాళ్ళ దగ్గర, పాస్టర్ల దగ్గర, మీ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర చెప్పుకో. నేను అడిగిన దాన్ని చెప్పు. నీ భార్యను రేప్ చేస్తే క్షమిస్తావా, చంపుతావా, లేకపోతే నా మీద కేసు పెడతావా?
నువ్వేట్ చేస్తావు?
నేనైతే నరికి దెంగుతా అక్కడికి. అసలు నా ఇంట్లో కాలు పెట్టకుండా లప్పక్క రెండు కాళ్ళు నరికి దెంగుతా, రెండు చేతులు నరికేస్తాను వాడిది. ఎందుకంటే నా ధర్మం అదే నేర్పించి చంపి దెంగమంది మీ ఇంట్లో ఆడవాళ్ళ వైపు కన్నెత్తి చూస్తే కండ్లు పీక అవతల పడేస్తాను. లంజా కొడుకు కళ్ళల్లో బ- కత్తి పెట్టి కసకస పెట్టి నా కొడుకు గుడ్లు బయటికి లాగి ఆమ్లెట్ వేసుకొని తింటాను వాడు గుడ్లు. ఆ, నువ్వేం చేస్తావు? నిజంగా ఆడ అంగాన్ని కోసేసి పెనం మీద వేయించుకొని తింటాను ఉప్పు కారం నలుచుకొని. మా ఇంటికి కనుక వాడు వచ్చి చూ- ఏమన్నా చూసి అటు ఇటు చూశాడంటే నువ్వేం చేస్తావు?
అంతవరకు నాకు నా దేవుడు తీసుకెళ్ళలేదు.
ఆ, కాదు, నేను వస్తాను నిజంగా రేపు పొద్దున వస్తా మీ ఇంటికి. నువ్వు లేనప్పుడు మీ ఆవిడని రేప్ చేస్తావు వచ్చి బలవంతం కాళ్ళు చేతులు మంచానికి కట్టేసి, తెలుసు కదా పోకిరి సినిమాలో విలన్ కట్టేసుకుంటాడు చేతులు, కొరడాలతో కొడతాడు చూసావు, అలా కొట్టి నీ భార్యను రేప్ చేస్తా.
అవునులే,
నువ్వు వచ్చిన తర్వాత నేను అక్కడే ఉంటా, పారిపోను మళ్ళీ.
అర్థమైంది. అయితే నీ నీ ఫెయిత్ నీ ఇదే నీ ఇది ఏంటి అనేది అర్థమైపోయింది.
అవును, ఆ, నేను ప్రాక్టికల్ గా ఇదిగో ఏదైనా సరే నేను ప్రాక్టికల్ గా ఆలోచిస్తాను స్వామి.
నువ్వు కాముగా ఓకే బ్రదర్, నువ్వు ఏదో ఇచ్చేయాలనుకుంటున్నావు కదా, ఇలా చెప్పేసి ఇదిగో ఇలా చెప్పేసి ఇలా చెప్పి ప్రజలకి ఇచ్చేయడం కరెక్ట్.
నేను ప్రాక్టికల్ గా ఆలోచిస్తా, నాకు ప్రాక్టికల్ గా కావాలి, ఊహల్లో బతకను నేను. ఇదిగో క్రైస్తవులందరూ కూడా సన్నాసులు ఊహల్లో బతుకుతారు, నేను అలా బతకను, ఊహల్లో బతకను. నేనంతా ప్రాక్టికల్ గా ఆలోచిస్తాను, నాకు ప్రాక్టికల్ గా కావాలి. ఆ థీరీలు చదువుకొని చేయటాలు ఓన్లీ ప్రాక్టికల్ గా ప్రాక్టికల్ గా చేస్తాను నేను.
అందుకనే క్రైస్తవులు అంత టాప్లో ఉన్నారు.
థీరీ చదువుకొని ఎక్కడ అర్థమైందా? నాకు ప్రాక్టికల్సే కావాలి, డైరెక్ట్ గా థీరీలు వద్దు నాకు. ఇప్పుడు మీ ఆవిడని రేప్ చేస్తే నన్ను శిక్షిస్తావా, చంపేస్తావా, జైలు నా మీద కేసు పెడతావా?
సరేలే సరే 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 నువ్వు ప్రాక్టికల్గా బ్రతుకు.
ఆ ఏం చేస్తావు నువ్వు చెప్పు స్వామి. ఏందయ్యా నువ్వు, ఏం మనిషివయ్యా నువ్వు? ఇందాక నుంచి అడుగుతుంటే ఏం చేస్తావు ఏం చేస్తావు అని పది సార్లు అడిగించుకుంటున్నావు, సిగ్గు శరం లేకుండా నువ్వు ఏం చేస్తావు నువ్వు స్వామి? ఉన్నావా? ఏం మనుషులు స్వామి, అడిగిన దానికి సమాధానం చెప్పరు, ఫోన్లు చేస్తారు, వెళ్ళిపోతారు. థూ, మీ బతుకులో నా చెప్పు. ఏం మనుషులు రా మీరు? ప్రవీణ్ గారు ఉన్నాడండి? హలో ప్రవీణ్ గారు.